మీరు ఎక్కడ పోయారు తెలుసు? నువ్వు కొట్టినప్పుడు పోయారు.
Man of the match of the series of the tournament.
ఎప్పుడైతే సుధీర్ గాడు ఆరు సిక్స్లా ఐదు సిక్స్లా ఐదు సిక్స్ కొట్టాడు, అప్పుడే ఓడిపోయారు వాళ్ళు.
సిక్స్లు కొట్టాడు, ఐదైనా సిక్స్ కొట్టాడు.
మా వాడు half century
Fifty four.
Bat ఎత్తు, బ్యాట్ ఎత్తు, బ్యాట్ ఎత్తు.
ఒరే ఆడితో పాటు నాకు కూడా చిన్న పాత్ర ఇవ్వాలి, ఎందుకంటే ఆడికి సింగిల్ సింగిల్ సీజన్స్ బ్యాటింగ్ ఇస్తాను.
ఆటో ఉందిగా,
అరే కొట్టారా నువ్వు, నా బాల్ తగలట్లేదు బ్యాట్ కానీ.
అందుకే అందుకే గెలిచాం.
గుడ్ మార్నింగ్ my hello నమస్తే అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా పొద్దున్నే నిద్రలేసి వాకింగ్కి వెళ్ళి వచ్చాము. అయితే చాలా గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలన్నీ తోమేశాను. ఇప్పుడు ఏమైనా కుక్ చేసుకోవాలి. అంతేకాదు ఈరోజు వీకెండ్ కాబట్టి సాయంత్రం మా ఫ్రెండ్స్ ఉంటారు కదా ఇక్కడ, అందరూ జాబులు చేసేవాళ్ళు, వాళ్ళకి వీకెండ్ సరదాగా ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటున్నాం, ఏ క్రికెట్ ఆడడానికో. అయితే మొన్న మనం ఫామ్ నుంచి తెచ్చాం కదా, ఆ పుదీనా చూడండి అలానే ఉంది. అమ్మ ఉందో పోయిందో, ఏ బాగానే ఉంది కదా. నెక్స్ట్ వంకాయలే, ఇదిగోండి ఈ వంకాయలతో ఏమన్నా కూర వండాలి. ఏంటి మెత్తగా అయిపోయింది అంటే కుళ్ళిపోయినట్టేనా? చూద్దాం ఎలా ఉందో. ఒకవేళ ఇది కుళ్ళిపోతే టైం పన్నెండు అయింది అయినా పర్లేదు, ఈరోజు ఆ పుదీనా రైస్తో బగారా రైస్ ఏదో ఒకటి చేసేస్తాను. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోతే చేయలో. వంకాయలు అన్నీ బాగానే ఉన్నాయి, ఇది ఒకటే కుళ్ళిపోయింది, మొక్క తీసేద్దాం, పర్లేదు. అందుకని ఇప్పుడు వంకాయ కోడిగుడ్లు ఇగురు వండేస్తాను. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కూర. వంకాయలు ముదిరిపోయినాయి అనుకుంటా, ఎంతసేపు మగ్గినాయి ఇంకో చూడండి, ఇంకా వంకాయ వంకాయలాగే ఉంది. ఇంకా నా వల్ల కాదు ఉడకపెట్టడం. ఇంకా దాని మీద కొత్తిమీర వేసేసి ఒక ఐదు నిమిషాలు చూస్తాను. ఇంకా ఐదు నిమిషాలు అయినా అవ్వకపోయినా తినేయడమే, బాగున్నా బాగోపోయినా వలీగాడు తిట్టుపడి తిప్పుతాడు బాగోపోతే. చూద్దాం ఏమవుద్దో. ప్లేట్లోకి వడ్డించుకున్నాను. ఒడి అమ్మ రే, వంకాయ ఎంత ముదిరిపోయిందో తెలుసా, ఎంత ఉడకపెట్టినా అస్సలు గట్టిగానే ఉంటుంది.
అవునా?
ఇప్పటికి గట్టిగానే ఉంది చూడు.
అయితే అవి పెద్ద సైజు అవుతాయి కదా, ఆ వంకాయలేమో అయితే.
బాబా బాబా కాలిపోతుంది. ఏం మరి ఏ వంకాయలో కానీ ముద్దురిపోయినాయి. ఇంకా వంకాయ వంకాయలాగే ఉంది. అర్జెంట్ తినే టేస్ట్ ఎలా ఉందో చెప్పు. చాలా వేడి వేడిగా ఉంది
అరే, కూరలో మొత్తం గింజలు ఉన్నాయి. వంకాయ గింజలా పచ్చిమిరపకాయ గింజలా అయ్యి?
వంకాయ గింజలు.
వంకాయ గింజలా?
ఎస్,
పచ్చిమిరపకాయ గింజలు ఉన్నాయి.
నేను తినేస్తున్నా. ఏంట్రా అన్నో
ఎంత వేడిగా ఉంది కదరా, ఎలా తినేస్తున్నావురా?
ఈ చేతులు కాదు ఇవి స్పూన్లు.
మ్మ్, ఓకే, బాగుంది. కొంచెం డిఫరెంట్గా ఉంది.
నిజంగా బాగుందా? డిఫరెంట్గా అంటే
వంకాయ టేస్ట్ వెరైటీ వేరేగా ఉంది కదా.
ఏమో
ఏ వంకాయ టేస్ట్ వేరేగా ఉంది.
బాగుందా బాగాలేదా?
బాగుంది బాగుంది.
Success guys, success. ఎక్కడ కూర బాగోదేమో, మళ్ళీ బయటికి వెళ్ళి కర్రీస్ ఏమో తెచ్చుకోలేమో అని భయం వేసింది.
ఇప్పుడే వచ్చాము. ఇప్పుడు ఈజీగా ఒక ఐదు ఫ్లోర్లు ఎక్కాలి. ఒకడేమో షార్ట్ వేసుకుని ఉంటాడు, ఒకడేమో బనీన్ వేసుకుని ఉంటాడు, ఒకడేమో వీకెండ్లో కూడా షిఫ్ట్ చేస్తాడు, ఒకడేమో వీడియో తీయద్దు అంటాడు, ఒకడేమో అయ్యరా ఉన్నా.
బట్టలు ఒకడు అసలు బట్టలే వేసుకోడు.
హాయ్.
ఏం పేరు నీ పేరు?
దీక్షిత్.
దీక్షిత్ అంటారు, దీక్షిత్. అమ్మ బాబోయ్, అరే
రెండు ఫ్లోర్లే మనకి కష్టం అనుకుంటే ఐదు ఫ్లోర్లు
లోలు తీరిపోతుంది గైస్, మామూలు లోలు తీరట్లేదు. రే ఏంటి బా షిఫ్ట్ చేయట్లేదు? రే ఇది రికార్డర్, ఇది వీకెండ్ రోజు షిఫ్ట్ చేయట్లేదు నువ్వు.
రికార్డే.
అరే విడదులా బిడ్డకు విడదులా ఈరోజు లేదు
వీకెండ్ రోజు కూడా జాబ్ చేయట్లేదు, సూపర్ రా.
రోజు చేయించేస్తున్నారు రా, వీకెండ్లో వద్దని పదింటి వరకు చేయించేస్తున్నారు.
లేదు లేదు నెక్స్ట్ వీకెండ్ పంపలేవా? సరే ఆపరా బావా,
నేను వస్తానని నీకు తెలిసినప్పుడు ముందే జుట్టు గట్ట దూకుని ప్రిపేర్ అయిపోవాలి కదా.
తెలియదు బా, ఒట్టు తెలిస్తే మంచి బట్టలు వేసి రెడీ టిప్.
మా భువనేశ్వర్ కుమార్ హార్దిక్ పాండ్యా ఆడుతున్నారు. ఏమో విరాట్ కోహ్లీ అంట.
ఉన్నాడు బా ఫీల్డర్.
ఆ ఫీల్డ్ డ్రింక్స్ బ్రేక్ తీసుకుంటున్నాడు. రేపొద్దు సాయంత్రం మ్యాచ్కి ప్రాక్టీస్ చేస్తున్నారు అనమాట.
సాయంత్రం మ్యాచ్కి
జాగ్రత్త, ఇంకోటి ఏమన్నా ఇంకో బాల్ ఏమన్నా దా. ఆ ఫీల్డర్ చూసారా, ఫీల్డర్ కూర్చుని చేస్తున్నాడు, రెస్ట్ ఇచ్చి చైర్ కొన్నాడు అనమాట ఫీల్డింగ్ చేయడానికి. అయ్యో బాబోయ్, బాయ్ గైస్. రిషబ్ పంత్ సెంచరీకి దగ్గరలో ఉన్నాడు. పంత్ నైన్టీ నైన్.
ఒరే ఒరే
అరే ఏ రే మారడ్రా పంత్, మారడ్రా.
టెస్ట్ అనుకుంటున్నాడు, ఏమనుకుంటున్నాడు రా?
సిక్స్ కొట్టి సెంచరీ చేశాడు రా.
ఆ కొట్టడం ఏంట్రా సిక్స్ కి?
ఒకవేళ అవుట్ అయ్యి ఉంటే వెంటనే స్టూపిడ్ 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 అని వచ్చేది. వెంటనే వేస్తాడు రా.
ఏ వేస్తున్నాడు రా,
That back flip, front flip. మేము వచ్చినప్పటి నుంచి కరెంట్ లేదు ఇక్కడ. కరెక్ట్గా ఇప్పుడు క్రికెట్ ఆడడానికి వెళ్తున్నాం, కరెంట్ వచ్చింది.
మనుషులు అటువంటి వాళ్ళు
ఎవడు స్నానం లేదు, ఏమీ లేదు, జస్ట్ టీ షర్ట్ మార్చాడు, కళ్ళజోడు పెట్టాడు, అంతే అయిపోయింది మొత్తం.
ఏమీ లేదురా, టీ షర్ట్ ఒకటి మార్చాడు.
బావా.
చేశారా
ఈ కళ ఈ కళ్ళజోడు చరిత్ర చెప్తాను. నేను మళ్ళీ చార్మినార్ దగ్గరికి వెళ్ళాం కదా మొన్న, మా మొక్కలు చూసి ఎర్రబాబుల్లా కనిపించాం.
ఎప్పుడు వెళ్ళారు? పోన్లే వెళ్ళారు.
మూడు వందలు అన్నాడు.
నువ్వెంత అడిగావు?
వల్లిగడు అన్నాడు వంద ఇస్తాం నచ్చితే లేకపోతే మరి అంటే ఇరవై రూపాయలు టీ నీళ్ళకి కలిపి నూట ఇరవై ఇచ్చుకున్నాడు.
టీ కలిపా?
ఇంక బేరం ఆడకుండా
నేనైతే ఎనభై రూపాయలు అడిగేవాడిని, ఇంకా నువ్వు నూట ఇంకో ఇరవై రూపాయలు ఎక్స్ట్రా పెట్టావు, వేస్ట్ గడివి.
అంటే నేనే మిగిల్చాను అనుకున్నాను. ఇంకా
ఇప్పుడు క్రికెట్ ఆడడానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ దూరంలో ఉంటుంది, వెళ్ళిపోదాం. ఇక్కడ ఫుల్ ఆఫ్ రోడింగ్ జరుగుతుందమ్మా, మొత్తం బదలు కొట్టేశారు. ఇక్కడ డిఎల్ఎఫ్లో అది ఉంటుంది కదా, ఫుడ్ మార్కెట్ ఉంటుంది కదా, అక్కడ ఫుల్ వర్క్ జరుగుతుంది. మొత్తం ఫుల్ ఆఫ్ రోడింగ్ అనమాట ఇక్కడ. అక్కడ నుంచి కూడా ఫుల్ ట్రాఫిక్.
మొత్తం చివరి వరకు ట్రాఫిక్. ఇప్పుడే గ్రౌండ్కి వచ్చాం. ప్రతిసారి కూడా లైట్లు వేసేసిన టైంకి వచ్చేవాళ్ళు, ఈసారి మాత్రం కొంచెం సన్ ఉండగానే వచ్చాం. టాస్ వేసామమ్మా, యాజ్ యూజువల్ ఓడిపోయాము. మాది బౌలింగు. నేను, వలి, సృజను. ఇదిగోండి ఈ లెఫ్ట్ హ్యాండ్ కుర్రోడు ఒకటేమో. ఏ షారుఖ్, ఒకసారి గుండె మీద చేయి పెట్టి మీ అమ్మ కాదు రా మా అమ్మ అను ఒకసారి ముఖం చూపించేలాగా. రే రే భలే వస్తుంది తెలుసా, స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోరా. రే నిజంగా బాగా వస్తుందిరా. తిరిగిటు స్లో మోషన్ లేవు. కుబేరా సినిమాకి వెళ్ళి ఎలా ఉంది?
పర్లే బాగానే ఉంది.
బాగానే ఉంది అన్నామంటే చూడొచ్చు సినిమా. మా స్కోరు, వాళ్ళ స్కోరు అరవై కొట్టారు, మేము అరవై ఒకటి కొట్టాలి. ఓపెనింగ్ దిగిపోతున్నాను. అరే మళ్ళీ ఓపెనింగ్ దిగిపోతున్నాను నేను. ఫస్ట్ స్టార్టింగ్ కొట్టించేస్తాను మొత్తం స్కోర్ అంతా.
ఫస్ట్ బాల్ సిక్స్, నాకు వచ్చేసింది ఫస్ట్ బాల్. అవుట్ అయిపోతారు రే, వికెట్ పక్క నుంచి వచ్చింది. సెకండ్ బాల్ ఇది వదిలేశాడు. కొట్టాడు కొట్టాడు సిక్స్. మూడు బాల్ ఆడిన తర్వాత క్యా వచ్చేసింది ఆటోమేటిక్గా. సిక్స్ కొడితే కెమెరా బయటకు వస్తుంది. దా దా మళ్ళీ ఇంకో సిక్స్ కొట్టా, దొరికేశాడు బాబోయ్ బాబోయ్. క్యాచ్ మిస్ క్యాచ్ మిస్ బాబోయ్. మా లెఫ్ట్ హ్యాండర్ వచ్చాడు, సరదా కొడతాడు సిక్స్లు. కొట్టు బ్రో, వెళ్ళిపోవాలి బయటికి. అది
నేను ఎక్కువ ఓవర్లు ఆడేస్తున్నాను అనేసి అంటున్నారని చెప్పేసి రిటైర్డ్ ఇచ్చేసాను. అన్ఫార్చునేట్లీ
డైలాగ్ చెప్పా కదా
ఎన్నిసార్లు చంపినా బావరా నువ్వు. ఇప్పుడు అనరా బావా అను మీ అమ్మ కాదు అను.
ఇప్పుడు అను అను మీ అమ్మ కాదురా మా అమ్మ అమ్మ అని అను. కుక్కని కొట్టినాడు కొట్టం.
ఒక్క వికెట్ కూడా తీయలేదు. మేము అందరికీ బ్యాటింగ్ రావాలని చెప్పేసి రిటైర్లు ఇచ్చేసాం.
పర్లేదు, వింటూ బ్యాట్ చెప్పలా, టాస్ వేద్దాం ఇప్పుడు.
టాస్ అయ్యండి రా. యాజ్ యూజువల్ ఓడిపోయాం ఫస్ట్ మ్యాచ్. ఈ మ్యాచ్ గెలుస్తాం పక్క. ఈ మ్యాచ్ టార్గెట్ వచ్చేసరికి ఫిఫ్టీ వన్, పది రన్స్ తగ్గించాం. మూడు ఓవర్లకి నలభై కొట్టారు, లాస్ట్ మూడు ఓవర్లకి పది కొట్టారు. నేనే ఇప్పుడు వలీగాడుని మా సృజన్ దిగారు. First ball is going. First ball Shahrukh to Vali, Kolavari temple and first ball wide, second ball dot, third ball three balls dots, fourth ball shot, four. మూడు మూడు బాల్స్ అయినాయి అంట గైస్. ఒక ఫోర్, ఫోర్త్ బాల్ సిక్స్ రా, పది. తీసాం తీసాం వీడియో తీసా.
షార్ట్ రా షార్ట్ బాబు, కెమెరా మీ వాడికి కలిసి వస్తుంది. Wow, shot of the man of the match. అబ్బా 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 అబ్బా, చక్కటి ఫోర్. ఏ కొట్టాలి నువ్వే. Short short short.
One by Kasi, short by Vali. Oh shot,
అమ్మా ఆ మనిషి అటు చూడు అది
షార్క్ క్యాచ్ పట్టడం అనేది ఫిఫ్టీన్. We are winning guys.
యాభై యాభై నలభై తొమ్మిది ఆగిపోయింది.
యాభై తర్వాత రెండు మెయిడన్ ఓవర్లు. Short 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 four
Four four four Sudheer మా స్కోర్ ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది మనిషి సింగిల్ ఏదో సింగిల్ కష్టపడి చేశారు మా వాడు.
single. Man of the match of the series ఏంటంటున్నాడు?
ఏడు అయ్యింది కదా. ఒర్రే లేదు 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 నువ్వురా నువ్వురా వస్తాడు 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 నాటు ఓవర్ ఓవర్ ఓవర్
ఏమన్నా చెప్పాలా సార్?
ముప్పై తొమ్మిది కొట్టేవరా అంతే, ఏం చెప్పక.
Short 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 four four చక్కటి four,
four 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 nice fielding nice fielding nice fielding. మరో ఫోర్ కొట్టు, మరో ఫోర్.
మళ్ళీ ఫోర్, టూ టు విన్.
ఫిఫ్టీ ఫిఫ్టీకి ఎద్దు ఫిఫ్టీకి ఎద్దు.
నీకు ఎంత ఫిఫ్టీయా స్కోర్? నీ స్కోర్ ఫిఫ్టీయా?
లేదు లేదు ఫార్టీ ఫార్టీ ఎయిట్ అంతే. Forty eight forty eight.
దా విన్నింగ్ షాట్ అమ్మా, విన్నింగ్ షాట్.
ఎన్ని సార్ ఫిఫ్టీ కొట్టు
ఒరే ఎడ్జ్ అయిపోయింది.
అమ్మా
చెప్తా చెప్తా అది విన్నింగ్ షాట్ కొట్టమంటున్నాడు. షాట్ కొట్టమ్మా, అది winning shot.
అయిపోయింది.
Fifty four
Man of
Sudheer మీరు ఎక్కడ పోయారు తెలుసు? నువ్వు కొట్టినప్పుడు పోయారు.
man of the match of the series of the tournament.
ఎప్పుడైతే సుధీర్ గాడు ఆరు సిక్స్లా ఐదు సిక్స్లా కొట్టాడు అప్పుడే ఓడిపోయారు వాళ్ళు.
సిక్స్లు కొట్టాడు, ఐదైనా సిక్స్ కొట్టాడు. అక్కడ పోయారు, అక్కడ ఓడిపోయారు, అక్కడ
మా వాడు half century.
Fifty four
Bat ఎత్తు బ్యాట్ ఎత్తు బ్యాట్ ఎత్తు.
ఒరే ఆడితో పాటు నాకు కూడా చిన్న పాత్ర ఇవ్వాలి, ఎందుకంటే ఆడికి సింగిల్
ఆటో ఉందిగా,
సింగిల్ కొట్టాడు.
సింగిల్ సీసెస్ బ్యాటింగ్ ఇస్తాను. అరే కొట్టారా నువ్వు, నా బాల్ తగలట్లేదు బ్యాట్ కానీ.
అందుకే అందుకే గెలిచాం.
మ్యాచెస్ రెండు టై అయినాయి, ఒకటి మేము గెలిచాం, ఒకటి వాళ్ళు గెలిచారు. మా ఓడి దిగాడు.
వీడియో తెస్తే అవుట్ అయిపోతాడు.
ఎంత కొట్టాడురా? పది కొట్టాడంట. ఎన్ని బాళ్ళు? ఓ ఫస్ట్ ఓవర్లోనే పది కొట్టాడు. అంతే అమ్మా. ఫోర్ వేస్ట్, ఆ fielder waste. Score fourteen first over.
Score కొంచెం తక్కువ ఉందని చెప్పేసి అవుట్ అయిపోయాను. వీళ్ళైతే ఎక్కువ కొడతారు, మన వల్ల అవ్వదు కదా. ఏ అంతే కదా మళ్ళీ.
అంతే అంతే.
ఒరే నేనే పద్నాలుగు కొట్టాను కదరా, టార్గెట్ ఇరవై ఏడు ఇవ్వడం ఏంట్రా?
దగ్గర ఎవడు
నేను పద్నాలుగు కొడితే టార్గెట్ ఇరవై ఏడు ఇచ్చారు, మిగిలిన వాళ్ళంతా కలిపి ఇరవై ఎనిమిది కొట్టాలి, కష్టం, కొట్టలేరు. అంత తక్కువ స్కోర్ కొట్టిన తర్వాత ఎందుకు ఓడిపోకుండా ఉండడం? ఆ మ్యాచ్ ఓడిపోయాం. ఇది ఇంకో మ్యాచ్. టార్గెట్ ఎంత? ఇరవై యాభై యాభై టార్గెట్ అంట. వలీగడ్ దిగాడు, సిక్స్ ఫస్ట్ బాలే సిక్స్. ఒకటి మేము గెలిచాం, రెండు వాళ్ళు గెలిచారు. ఇది మేము గెలిస్తే టూ టూ అవుతాయి. ఈ బాల్ ఏమవుద్ది? Six six four. Three balls nine runs. చాలా రసవత్తరంగా జరుగుతుంది మ్యాచ్. షారుఖ్ బౌలింగ్ వేస్తున్నాడు, మా లెఫ్ట్ హ్యాండర్ బ్యాటింగ్ ఆడుతున్నాడు. Three balls nine runs. అబ్బా Two balls nine runs. ఒక్క సిక్స్ ఒక్క సిక్స్ ఒక్క six two D six two D six two D draw. లేకపోతే ఓడిపోయాం ఓడిపోయాం గాయస్ ఈ మ్యాచ్ కూడా. షిట్. క్రికెట్ ఆడేసి ఏమైనా తిందామని మొన్న వచ్చాం కదా ఐడియల్ ఫుడ్ కోర్టు, ఇలాగ ఫ్లైఓవర్ కింద ఉంటుంది కేపీహెచ్బిలో, అక్కడికి వచ్చాం. ఆహా మోమోస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంటే వలీగడ్ చికెన్ ఫ్రైడ్ రైస్ ఒకటి చెప్పాడు, దానికోసం వెయిటింగ్.
టేస్ట్ అయితే చాలా బాగుంది. డబుల్ ఎగ్ చెప్పాం, మనోడు ఏం చేశాడంటే ఎగ్ను కొట్టకుండా ఎగ్ ఎగ్లాగా వేసి ఇచ్చేసాడు. అయినా బాగుంది టేస్ట్. నేను ఒక్కని చెప్పి నన్ను ఒక్కని చూసి మా వాళ్ళు అందరూ కూడా ఇదే ఆర్డర్ ఇచ్చారు.
వలీగాడు ఒక్కడు చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పారు, అందరూ టేస్ట్ చూశారు, దెబ్బకి అందరికీ నచ్చింది అనమాట. వీడు మాత్రం మీ అమ్మ కాదురా మా అమ్మ మోమోస్ చెప్పుకున్నాడు, ఫ్రైడ్ మోమోస్.
సర్లే.
నేనేమో చికెన్ రోల్ చెప్పాను. మొత్తానికి డిన్నర్ అలా కంప్లీట్ అవుతుంది ఈరోజు. ఇక్కడ ఏదో కటోరా బాదం మిల్క్ అని ఉంది గైస్. ఎలా ఎలా ఉంది? బాగుందా? తాగచ్చా? కటోరా వల్ల ఎన్ని బెనిఫిట్స్ బెనిఫిట్స్ ఉన్నాయో చూడండి. Cooling in the body, burning sensation, prevents heart stroke, ఇలా చాలా ఉంటాయి. ఇంట్లో కూడా నానబెట్టుకుని తింటే మంచిది.
తెలియదు కానీ సోడాల్లో వాటిలో కూడా వేస్తారు.
బాగుంది. కటోరా అంటే గడ్డల్లా ఉంటుంది, చిన్న చిన్న రాళ్ళల్లాగా.
అదే అదే కానీ దేనితో తయారు చేస్తున్నారు అడుగుతున్నాను.
అయ్యా భూమిలో నుంచి ఏమైనా వస్తామన్నా? అవి దేంతో వస్తాయి? ఎక్కడి నుంచి వస్తాయి ఆ కటోరా గింజలు? చెట్ట
ఏ చెట్టునా?
ఆలగాస్ట్రా, ఆలగాస్ట్రా చెట్టు నుంచి వస్తాయంట కాయలు. అవి నీళ్ళలో వేసుకుంటే, చిన్న వేసుకుంటే చాలా పెద్దగా అయిపోద్ది. బాగుంది. నా ఇప్పుడే ఇంటికి రీచ్ అయిపోయాం. ఒళ్ళు హోనం అయిపోయింది, అస్సలు ఓపిక లేదు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను మాయ. ఇక్కడ దాకా వీడియో చేసినట్టే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటివరకు ఉంటాను మరి. జై హింద్.